నేను గెలిచాను.
జ్యోతి, నీకు ఇంకో విషయం చెప్తున్నా వినుకో. మేము ఉన్నాము ఇక్కడ నిజామాబాద్లో. నిన్ను ఆట ఆడించాలంటే 5 నిమిషాలు కాదు, నిన్ను పాడించాలంటే 10 నిమిషాలు కాదు. దుష్ట సంహారం దుష్ట సంహారం అంటున్నావు కదా, ఎవరు దుష్ట సంహారం చేసిండ్రు? ఎవరి నుంచి వచ్చింది దుష్ట సంహారము? ముందు నీ దుష్ట సంహారాన్ని ఆపడానికి మేము వచ్చాము ఇప్పుడు, అర్థమైందా? నువ్వు ఇంతటితో ఆపుకోవాలి, లేదా దుష్ట సంహారము నీపైనే మేము ముగిస్తాము, అర్థమైందా? మేము ఇప్పుడు ముంగడికి వచ్చాము, నిన్ను ఎక్కడికి రప్పియాలో అక్కడికి రప్పిస్తాం, గుర్తుంచుకో. మాకు సార్వజనికు, మా బండారు కులము, మా అందరికీ మాకు సార్వజనికను ఒకటి ఉంది. ఆ సార్వజనిక కమిటీ నుంచి మేము లెటర్ తీసుకొని నీ దగ్గరికి నీ పైన ఒక కేసు పెట్టక తప్పం మేము.
పెడతాం,
నీకు ఇది హెచ్చరిస్తున్నాము, ఆపుకో.
హెచ్చరిస్తున్నాము, ఆపుకో, ఇప్పటికైనా ఆపుకోవాలా జ్యోతి బండారు కులానికి శరణార్థి ఇప్పటికైనా ఆపుకోవాలా.
ఆపుకో. ఇంతకైనా బండారు కులంబు శనార్థి ఇటువంటి ఆగడాలు, ఇటువంటి ఇప్పటికైనా కానీ ఇటువంటి మేము బండారు కులం నుంచి మేము మాట్లాడుతున్నాము.
ప్రతిసారి చెప్తున్నాము,
ప్రతి నిజామాబాదు, ఇందూరు నిజామాబాద్ నుంచి శివసత్తులము, శివగణాదులము మాట్లాడుతున్నాము. ఇటువంటి దుష్టుల వల్ల మరి మా బండారి వంశానికి కూడా ఇటువంటి మాకు వృత్తి అనేది కూడా మేము కూడా బతుకుదేరు అనేది అమ్మవారి మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి ఆ అమ్మవారిని నమ్ముకొని మేము కూడా ఉంటాము. కానీ ఇటువంటి దుష్ట కార్యము, దుష్ట నేను గెలిచాను, నాకు అమ్మవారు కలలో వచ్చింది, నాకు మతిలో వచ్చింది అనే మనసుల్ని మభ్యపెట్టి మాయ చేసి ఏదో చెయ్యాలనుకొని అనుకుంటున్నారు. కానీ అది అటు విధంగా బాగుండదు, మంచిది కాదు కూడా. అమ్మవారిని ఎటు విధంగా అంటే అమ్మవారు manidweepeshwari ammavaru లోకంలో ఆదిపరాశక్తి మాత, అమ్మలగన్న అమ్మ అమ్మ.
ఆమెకు రూపం లేదు, ఏమీ లేదు.
ఆ అమ్మ ఎక్కడనో ఎంత తపస్సు చేసిన మునులకు కూడా దర్శనమియ్యని మాత నీ ఇంటి లోపట ఎలా వచ్చి ఉంటుంది? నీ ఇల్లు గుడి కాదు, గోపురం కాదు, దానికి అర్థం అరిగినా కూడా కొన్ని సమాధానాలు చెప్పలేవు. ఎందుకు అంటే నీ ఆగడాలు ఎక్కడ అయిపోతున్నాయి. అటు విధంగా
జ్యోతి, నీకు ఇంకొక మాట చెప్తున్నా, రోజులు లెక్క పెట్టుకో, రోజులు లెక్క పెట్టుకో అన్నావుగా, ఇదిగో నువ్వు రోజులు లెక్క పెట్టుకో జ్యోతి, అర్థమైందా? రోజులు నువ్వు లెక్క పెట్టుకోవాల్సింది. ఇప్పుడు దుష్ట సంహారం దుష్ట సంహారం అన్నావు కదా, నేను ఇప్పుడు దుష్ట సంహారానికి నేను నీ ఆగడాలను ఆపడానికి నేను వచ్చాను, అర్థమైందా?
నీ నీ దుష్ట సంహారం
ఇప్పటికైనా ఆక్రమించుకొని నువ్వు అంతం చేసుకోవాలి, ఆడికే అంకితం నీది. లేదా మమ్మల్ని రెచ్చగొట్టావా, మేం నీకు ఏ బుద్ధి చెప్పాలో తగిన బుద్ధి చెప్తాము, గుర్తుంచుకో.
తగిన బుద్ధి చెప్తాము.
మేము కొన్ని సంవత్సరాల నుంచి నిజామాబాద్లో పుట్టి పెరిగి మేము నివసిస్తున్నాము. మేము ఊరికి సంబంధించిన ఆటపాటలలో అమ్మవారిని ఎదుర్కొని వస్తాము. అలాగే దేవాన దేవతలను మేము అమ్మవారి బోనాలు పూనకాలు అంటూ మేము ఎన్నో ఏండ్ల నుంచి మేము మా తాత ముత్తాతల నుంచి మేము ఏలుతూ మేము వస్తున్నాము. అలాగే ఈ నిజామాబాద్లో మరికొన్ని రోజుల నుంచి గత 8 నెలల నుంచి అమ్మవారి నవరాత్రోత్సవాలలో ఈ మణిదీపేశ్వరి అమ్మ అని చెప్పేసి బయటకి వెలుగులోకి వచ్చింది. ఈ వెలుగులోకి వచ్చిన మణిదీపేశ్వరి అమ్మ ఇప్పుడు కొన్ని ఇన్స్టాగ్రామ్లలో అమ్మవారితోని ఆటలు ఆడడము, చేయడము, పాట పాడడము, ఇవన్నీ ఒక అమ్మవారిని అమ్మవారితో భావించక ఒక మానవులతో సంబంధించినట్టు, మనిషితో మనిషిని పోలించినట్టు కొన్ని వెతిక చేష్టాలు ఇవి చేస్తుంది. తన ఆగడాలను ఆపుకోవాలి. జ్యోతి, నీకు మరి లాస్ట్ వార్నింగ్ ఇది. మేము మళ్ళీ రిపీట్ చేయలేము ఇది. నీకు ఇదే ఆఖరి క్షణము నీకు ఇచ్చేది వాయిస్ కూడా. నువ్వు ఎంతవరకు అయితే నువ్వు ఆపుకోగలుగుతావో ఈ ఆగడాలను ఆపేసి నీ అంతలో నువ్వు ఏ వృత్తిలో ఉన్నావో అదే వృత్తిలో నువ్వు వెళ్తేనే మంచిది. లేదా మేము కఠినంగా చర్యలు తీసుకోక తప్పదు. ఇప్పటి వరకు చూస్తున్నాము, చూసి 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 మేము ఆగుతున్నాము. గత మేము నిజామాబాద్ నుంచి మేము బయలుదేరి మేము వచ్చామా, మేమందరము మేము ధర్నాకైనా దిగగలుగుతాము. ఈ తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా, అలాగే ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా ఏం చేస్తుందో అర్థం అవ్వట్లేదు. ఎక్కడ అంటే అక్కడ అమ్మవార్లను తయారు చేయడము, పెట్టడము, విగ్రహాలు ఇక్కడ పుట్టినాయి అని చెప్పడము, ఇక్కడ పెరిగినాయి అని చెప్పడము, ఇక్కడనే వెలిసిందని చెప్పడము. ఆ వెంచర్లో మేము జ్యోతి చెప్తున్నాను, చిన్నప్పటి నుంచి నేను తిరిగి ఆట ఆడుకున్న ఆ యొక్క వెంచర్లో పొలాలు ఉండేవి గత కాలంలో. ఆ పొలాలల్లా అడ్లు అరవోసి మా అడ్లు అరవోసుకొని మేము ఎంతో కూలి పనికి కూలో సాలో చేసుకొని మేము బతికిన మనుషులము. ఇంకోటి చెప్తున్నా, నువ్వు మణిదీపేశ్వరి అమ్మ అని చెప్పేసి నువ్వు చెప్తున్నావే, ఆ అమ్మవారి రూపము ఏ లోకాల్లో ఎక్కడా లేదు. మునులు సాధులే కాదు, ఎవ్వరు ఎన్ని తపస్సులు చేసినా అమ్మవారి యొక్క కృప కూడా కలగలేదు. అలాంటి పండితులు ఉన్నారు, శివశక్తులు ఉన్నారు, జోగిన్లు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, ఆచార్యవంతులు ఉన్నారు, ఎందరో ఉన్నారు. ఎవరికి రాని అమ్మవారు నీకు ఎలా వస్తుంది? నువ్వు గత కొన్ని సంవత్సరాల కింద మీ ఇంట్లో శుక్రవారం దేవి అని పండగ చేశారు. నువ్వు చేసిన నాడు నీకు అమ్మవారు అన్నావు చూడు, నీకు శిగం రాలేదన్నావు కదా జ్యోతి. మళ్ళా నువ్వే కొన్ని ఇంటర్వ్యూలలో కూడా ఒప్పుకున్నావు, నేను శిగము అని చెప్పేసి నువ్వు యాడ్ చేసుకున్నావు కూడా. నీకు ఇంటర్వ్యూతో చెప్తున్నాను, ఈ ఆగడాలను నువ్వు ఆపుకుంటే మంచిది. నువ్వు ఎంతటి పతనానికి నువ్వు ఈ పతనాన్ని ఇంతటితో ఆపేసుకుంటేనే నీకు మంచిది. లేదా మర్యాద పూర్వకంగా చెప్తున్నాము, మేము ఏం చేయాలో అది చేయగలుగుతాము, ఖచ్చితంగా చెప్తున్నాను జ్యోతి. ఇంతటితో నువ్వు ముగించుకోవాల్సిందే. లేదా మా నిజామాబాద్ వాసులు, మా జిల్లా వాసులందరూ కలిసి మేము తక్షణమే నీ మీద చర్యలు తీసుకోక తప్పదు. ఇంతటితో ఆపుతున్నావు, ఆపేసుకో, అర్థమైందా? లేదా మా కఠిన చర్యలను అనుభవించాల్సిందే జ్యోతి. కొన్ని నెలల నుంచి నిజామాబాద్ లో జ్యోతి అనే ఒక యువతి మణిదీపేశ్వరి అమ్మ అని చెప్పేసి కొన్ని ఆగడాలు అతిక్రమిస్తుంది. అలాగే అమ్మవారిని అమ్మవారి లెక్క కాకుండా కొన్ని విధాలుగా అమ్మవారితో ఆటపాటలు ఆడడము, ఒక సినిమా హీరోనిలా తిరిగా అయిపోయింది అమ్మవారిది. ఈ అమ్మవారు అనేది జ్యోతి నీకు కలలో వచ్చిందని చెప్పావు, కానీ ఎంతటితో నిజమో అబద్ధమో అది దేవుడికి తెలుసు. కానీ నువ్వు చేసే పనులు మాత్రము తప్పు. నువ్వు ఒక అమ్మవారిని, ఒక మణిదీపేశ్వరి అమ్మ అనేది ఏ లోకంలో లేదు. అలాగే ఎందరో మునులు ఉన్నారు, సాధులు ఉన్నారు, తపస్సు చేసిన వాళ్ళు ఉన్నారు, పండితులు ఉన్నారు, లలిత సహస్రనామాలు చదివిన వాళ్ళు ఉన్నారు, ఎందరో ఉన్నారు. వాళ్లకు కలలో రాని అమ్మవారు నీకు వచ్చింది అని చెప్పావుగా. వచ్చినందుకు తన ఇంట్లో, తన స్వగృహంలో అమ్మవారిని నిలుపుకొని తన అంతలో తన ఉంటే అది మంచిది. కానీ నువ్వు చేసిన తప్పు ఏంది? అది నువ్వు లోకంలో చాటించాలని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లలో నువ్వు పెట్టడము, మందు భక్తులను రా రా అని పిలవడము, ఇది కొట్టడము. నేను కొన్ని వీడియోలు కూడా చూశాను జ్యోతి నీది. నువ్వు ఎంత ఒక అమాయకులను కొట్టడము, నువ్వు ఎంతటి అది అన్యాయము. నువ్వు ఏం చేస్తున్నావు? నీ పనులు ఇప్పటితో నువ్వు ఆపుకుంటే మంచిది, లేదా తక్షణమే మా నిజామాబాద్ శివశక్తులము అలాగే ఊరుకు సంబంధించిన మేము ఆటపాటలలో అందరం కలిసి, శివగణాదులు అందరం కలిసి నీ ఆగడాలను ఆపియడానికి మేము ముందుకొస్తున్నాము. ఇంతటితో నువ్వు ఆపుకుంటే మంచిది జ్యోతి. ఇదే లాస్ట్ సారి చెప్తున్నాము మీకు.
మరి ఒక్కసారైనా ఈ వీడియోలు కానీ ఇన్స్టాగ్రామ్లో వీడియోలు వైరల్ చేయడము, నీ ఆగడాలు ఇంతటితో ఆపుకో, లేదా తక్షణ నేను కారణం తీసుకోవాల్సి వస్తుంది, నేను చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నేను ఊరి మీద ఆటపాటలతో అమ్మవారి ఊరేగింపుల్లో ఘనంగా ఊర పండుగకి నేను సదర్ సార్వజనిక సభ్యునిగా మాట్లాడుతున్నా, అర్థమైందా? ఇంతటితో నువ్వు ముగించుకో, అర్థమైందా? నీకు ఒక విలువిస్తున్నా, ఒక యువతి కాబట్టి నేను ఒక ఆడదానివని చెప్పేసి విలువిస్తున్నా. ఆ విలువని చూసుకొని నువ్వు మారితే మంచిది. నువ్వు మారలేకపోతున్నా నీకు మరొక్క విధంగా నేను బుద్ధి చెప్పవలసి వస్తుంది, గుర్తుంచుకో జ్యోతి. ఇదే లాస్ట్ నీకు ఫైనల్గా చెప్తున్నాను.
జ్యోతి, నీకు ఇంకొక వార్నింగ్ ఇస్తున్నాను. ఇంతకుముందు నువ్వు ఒక మాట చెప్పావు, గుర్తుందా? నాకు అమ్మవారు కలలో వచ్చింది, నాకు అమ్మవారు వచ్చి కడప గడిగింది, ఈ అమ్మవారు శక్తి అని అంటున్నావుగా. మరి వినాయక్ నగర్లో అమ్మవార్లు ఉన్నారుగా, మరి ఆ అమ్మవార్లకు శక్తి లేదంటావా? మరి ఐజేట్ల పోచమ్మ ఉంది, మత్తడి పోచమ్మ ఉంది, మహాలక్ష్మమ్మ ఉందిగా, ఆ అమ్మవార్లకు శక్తి లేదంటావా? నీ ఎంతటి ఆగనాలు ఎవరు చూసినా ఎవరైనా ఊరుకుంటారనుకున్నావా జ్యోతి? నువ్వు ఆలోచించు, ముందు ఆలోచించి అడిగయ్యు. తను బతికిన ఊరు ఏది అన్నది కాదు, తను జీవిస్తున్న ఈ జీవం ఎన్ని రోజులు కాదు జ్యోతి, అర్థమైందా? మేము తలుసుకున్నామా నువ్వు ఆగడాలను ఎంతసేపు కాదు మేము ఆపించాలంటే, గుర్తుంచుకో. నేనచ్చి నేను నీ ఇంట్లో ఆ అమ్మవారి manidweepeshwari చింతామణి గృహంలో నేను వచ్చి శిగం చెప్తాను. నాకు చూపిస్తావా అమ్మవారిని? నేను నీకు ఖచ్చితంగా అడుగుతున్నా, తగనే నువ్వు చర్యలు తీసుకోవాలి.
జ్యోతి, ఇంతటితో నీ ఆగడాలు ఆపుకోవాలా.